మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 801. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి విరాజ్ వస్తారా గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. తను హాల్లో అటు ఇటు కంగారుగా తిరుగుతూ ఉంటే విక్రమ్ సోఫాలో కూర్చుని వైష్ణవిని అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వొక విషయం మర్చిపోతున్నావు వైషు, అసలు నువ్వు మళ్ళీ నాతో ఒకప్పట్లాగానే మాట్లాడుతున్నావు. ఇది వరకు నాతో ఎలా ఉండేదానివో ఇప్పుడు కూడా అలాగే ప్రేమగా ఉంటున్నావు. ఆ విషయం నీకు తెలుస్తుందా? నిన్ను అడుగుదామంటే నువ్వేమో రేపు చెప్తాను అంటున్నావు. ఏదేమైనా మళ్ళీ నువ్వు నా పాత వైషులాగా కనిపిస్తున్నావు అని విక్రమ్ లేచి వైష్ణవికి ఎదురుగా వెళ్ళగానే వైష్ణవి టెన్షన్లో అటు ఇటు తిరుగుతూ విక్రమ్ని పట్టించుకోకుండా విక్రమ్ ఎదురుగా వస్తే అటుపక్కకి జరుగుతుంది. విక్రమ్ మళ్ళీ అటుపక్కకి రాగానే మళ్ళీ వైష్ణవి వెళ్ళడానికి ఇటుపక్కకు వస్తుంది. మళ్ళీ విక్రమ్ వైష్ణవి వెళ్లకుండా మళ్ళీ అడ్డుగా వస్తాడు. వైష్ణవి ఏమీ అర్థం కాక తలపైకెత్తి విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని అంటుంటే, నీకు టెన్షన్ లాగా ఉందా విక్కీ? అక్కడ వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో అర్థం కావడం లేదు. ఒక పక్కన ఫుల్గా వర్షం పడుతూనే ఉంది, టెన్షన్ కాకుండా ఇంకేముంటుంది అని వైష్ణవి అనగానే వైష్ణవి నోటి నుండి విక్కీ అన్న పిలుపు విక్రమ్కి కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంటే, ఇప్పుడు నన్ను ఏమని పిలిచావని అడుగుతాడు విక్రమ్. నేనా ఏమని పిలిచాను, ఎప్పట్లాగానే విక్కీ అనే కదా పిలిచాను అని చెప్పి వైష్ణవి మళ్ళీ అటు ఇటు తిరుగుతుంటే, డౌట్ లేదు, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావు వైషు, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ టైంలో సెలబ్రేట్ చేసుకోవాలి, బట్ పరిస్థితి అస్సలు కలిసి రావడం లేదు. ఈ విరాజ్ ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావడం లేదు. నీకన్నా ఎక్కువ టెన్షన్ నాకే ఉంది, కానీ నువ్వు పైకి కనిపిస్తున్నావు, నేను కనిపించడం లేదు అని మనసులో అనుకుంటూ వెంటనే వైష్ణవి వస్తుంటే వైష్ణవి షోల్డర్ పట్టుకుని తిరిగింది చాలు, ఇప్పటికే 11 అయ్యింది. నాకు తెలిసి విరాజ్ వసుధారని తీసుకుని వాళ్ళు తీసుకున్న కొత్త ఇంటికి వెళ్ళుంటారు. ఇంత వర్షంలో ఎందుకు వాళ్ళిద్దరూ బయటుంటారు చెప్పు. నువ్వు టెన్షన్ పడటం ఆపి ఫస్ట్ ఇలా వచ్చి కూర్చో, ఈవినింగ్ నుండి ఏమీ తినలేదు అని విక్రమ్ వైష్ణవిని కూర్చోబెట్టగానే, ఇప్పుడు నాకు ఏమీ వద్దు విక్కీ, నాకు వీళ్ళిద్దరూ వచ్చే వరకు టెన్షన్, విరాజ్ కోపం నాకు తెలుసు, అందుకే భయంగా ఉంది అని వైష్ణవి అంటుంటే విక్రమ్ వైష్ణవి ముందు మోకాళ్లపై కూర్చుని వైష్ణవి చేతులని పట్టుకుని, వైషు ప్లీజ్ నువ్వు టెన్షన్ పడకు, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను కానీ విరాజ్ కానీ ఎంత కోపంలో ఉన్నా ప్రాణంగా ప్రేమించే వాళ్ళకి హాని ఎప్పుడూ తలపెట్టం. విరాజ్కి వసుధార అంటే ప్రాణం, అలాంటిది తను వసుధారకి ఎందుకు హాని తలపెడతాడు? నాకు తెలిసి తను వసుధారని ఒక దెబ్బ వేస్తాడు, కానీ తర్వాత మళ్ళీ తన కోపాన్ని తప్పకుండా తగ్గించుకుంటాడు.
ప్లీజ్ అర్థం చేసుకో, నువ్విలా ఎక్కువ టెన్షన్ పడకు, ఏమీ తినను అని అంటున్నావు, కనీసం జ్యూస్ అయినా తాగుదు గాని సరేనా అని చెప్పి విక్రమ్ కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి వైష్ణవికి ఇస్తాడు. ఇంకా వైష్ణవి జ్యూస్ తాగి పక్కనే ఉన్న విక్రమ్ వడిలో తల పెట్టుకుని పడుకుంటుంది. ఎక్కువ ఏమీ ఆలోచించకు, పడుకో అని విక్రమ్ వైష్ణవి తలపై చిన్నగా జోకొడుతుంటే వైష్ణవి అలాగే ఆలోచిస్తూ కొంచెం సేపటికి నిద్రలోకి జారుకుంటుంది. ఇంకప్పటికే టైం 12 దాటుతుంది. విక్రమ్ వైష్ణవి పడుకుంది అని తెలిసిన తర్వాత వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, నువ్వు మళ్ళీ ఒకప్పటి వైష్ణవివి అయిపోయావు, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందిరా అని నెమ్మదిగా వైష్ణవిని ఎత్తుకుని రూమ్లో పడుకోబెట్టి ఇంకా విక్రమ్ హాల్లోకి వచ్చి తను విరాజ్ కోసం పెట్టిన పర్సన్కి కాల్ చేస్తాడు. అసలు ఈ బాడీగార్డ్ ఏమైపోయాడు, నేను అన్నిసార్లు కాల్ చేస్తున్నా ఇతని ఫోన్ కలవడం లేదు అని అనుకుని మళ్ళీ విరాజ్కి బాడీగార్డ్గా పెట్టిన వ్యక్తికి కాల్ చేస్తుంటే ఈసారి రింగ్ అవుతుంది. వెంటనే అవతల వ్యక్తి ఫోన్ అటెండ్ చేయగానే అసలు ఎక్కడున్నావు అని కంగుమని వినిపిస్తుంది విక్రమ్ వాయిస్. సారీ సార్, అది వెదర్ వల్ల మొబైల్లో సిగ్నల్ లేవు అని చెప్తుంటే, ఇప్పుడు నీ మొబైల్లో సిగ్నల్ గురించి నాకు అనవసరం, కానీ విరాజ్ ఎక్కడున్నాడు, తన నువ్వు ఫాలో అవుతున్నావా అని విక్రమ్ అడుగుతుంటే, అది సార్ మీరు చెప్పినట్టుగానే నేను సార్ని కొంచెం దూరం ఫాలో అయ్యాను. తర్వాత సార్ కారు దిగి నన్ను చూసి ఇంకెప్పుడు తనని ఫాలో అవ్వద్దు అని విలియమ్స్ దగ్గరికి వెళ్ళమని ఏదో వర్క్ ఉందని చెప్పారు. ఇంకందుకే నేను విలియమ్స్ దగ్గరికి వచ్చాను అని ఆ వ్యక్తి చెప్పగానే, ఇప్పుడు నువ్వు విలియమ్స్ పక్కనే ఉన్నావా అని అడుగుతాడు విక్రమ్. అవును సార్ అని ఆ బాడీగార్డ్ చెప్పగానే, సరే ఒకసారి విలియమ్స్కి ఫోన్ ఇవ్వని చెప్పి విలియమ్స్తో మాట్లాడతాడు. విలియమ్స్ విరాజ్ ఫ్లాట్కి వచ్చాడా అని అడగగానే, ఎస్ సార్, సార్ ఫ్లాట్కి వచ్చారు, వస్తారా మేడంని తీసుకుని అని చెప్పగానే, అవునా, మరి తర్వాత విరాజ్ వసుని తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుంటే, వస్తారా మేడం ఫ్లాట్లోనే ఉన్నారు అని చెప్పారు సార్. అయితే సార్ చాలా కోపంగా ఉన్నారు అని విలియమ్స్ మౌనంగా ఉండేసరికి, విరాజ్ నిన్ను కొట్టాడా అని అడుగుతాడు విక్రమ్. అప్పటికి కూడా విలియమ్స్ నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి ఇంకా విరాజ్ కోపంలో విలియమ్స్ని కొట్టాడు అని అర్థమవుతుంటే, సరే అయితే వసుధార ఫ్లాట్లోనే ఉందా అని మనసులో అనుకుంటూ విరాజ్ ఎక్కడున్నాడో తెలుసా అని అడగగానే, లేదు సార్, సార్ అయితే చాలా కోపంలో ఉన్నారు, ఎక్కడికి వెళ్లారో తెలీదు అని చిన్నగా అంటాడు. ఇంకా విక్రమ్ ఫోన్ కట్ చేసి, అయితే విరాజ్ ఒక్కడే బయటకు వెళ్ళాడా, వసుధార ఫ్లాట్లోనే ఉందా, ఈ విషయం తెలిస్తే ఇందాకే వైష్ణవిని తీసుకుని ఫ్లాట్కి వెళ్ళేవాడిని, ఇప్పుడు మిడ్ నైట్ అయ్యింది, ఈ టైంలో తన దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ కాదు. అసలు ఈ విరాజ్ ఏమైపోయాడంటే వసుధారని ఇక్కడే దించేసి తను కోపంగా బయటికి వెళ్ళిపోయినట్టు ఉన్నాడు. పోనీలే, వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదని అర్థమవుతుంది. నాకు తెలిసి వసుధారతో కొంచెం కోపంగా మాట్లాడి తనని ఫ్లాట్లో వదిలేసి తను బయటికి వెళ్ళిపోయాడనుకుంటా అని విక్రమ్ తన ఆలోచనలో తనుంటాడు. ఇంక విరాజ్ గురించి విక్రమాదిత్య వెయిట్ చేస్తూనే ఉంటాడు. టైం 3 అవుతుండగా విరాజ్ గారు అపార్ట్మెంట్కి చేరుకుంటుంది. మెయిన్ గేట్ దగ్గర ఉన్న విలియమ్స్ని చూసి విరాజ్ కారు దిగి చెప్పిన పని చేశావా అని అడుగుతుంటే, మీరు చెప్పినట్టే మన ఫామ్ హౌస్లో ఉన్న మొత్తం మెంబర్స్ని రప్పించి అపార్ట్మెంట్ చుట్టూ పెట్టించాను సార్. అలాగే లిఫ్ట్ దగ్గర స్టెప్స్ దగ్గర కూడా మన మనుషులు ఉన్నారు అని చెప్పగానే, గుడ్, వాళ్ళని ఎవరు ఏమీ అనరు. ఆల్రెడీ నేను ఈ అపార్ట్మెంట్ ఓనర్తో మాట్లాడాను. సో ఇప్పటి నుండైనా కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని బస్సు బయటికి వెళ్లకుండా చూసుకోండి అని అనగానే విలియమ్స్ అలాగే అని చిన్నగా అంటాడు. ఇంకా విరాజ్ కారు పార్క్ చేసి వసు ఫ్లాట్కి వెళ్ళాలని ఒక అడుగు ముందుకు వేయగానే మళ్ళీ తను వసుతో చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. నాకు నిన్ను వెంటనే చూడాలని ఉందిరా, కానీ ఇప్పుడు నేను నీ దగ్గరికి వచ్చినట్టు నీకు తెలిస్తే మళ్ళీ నేను నీపై ప్రేమ చూపించినట్టు నీకు అర్థమవుతుంది. మళ్ళీ నువ్వు నా మాట వినవు, ఇలాగే చేస్తావు. నీకు దూరంగా ఉండటం కష్టమే, కానీ ఒక్క 2 రోజులు తప్పడం లేదు. నువ్వు ఫ్లాట్లోనే ఉన్నావని విలియమ్స్ చెప్పాడు కదా, రేపు మార్నింగ్ వైషుని నీ దగ్గరికి వెళ్ళమని చెప్పాలి అని ఇంకా విరాజ్ బాధగా తన ఫ్లాట్ వైపుకి అడుగులు వేస్తాడు. విరాజ్ తన ఫ్లాట్ లోపలికి అడుగు పెట్టేసరికి విక్రమ్ అలాగే హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండటం చూసి, విక్రమ్ నువ్వు పడుకోలేదా అని షాక్గా అడుగుతాడు. విరాజ్ వాయిస్కి వెంటనే విక్రమ్ పైకి చూసి, హమ్మయ్య వచ్చావా, అసలు ఇప్పటి నుండి నీ గురించి టెన్షన్ పడుతున్నానో తెలుసా, పోనీలే మొత్తానికి వచ్చావు అని అనగానే, ఏంటి విక్రమ్ ఇదంతా, నువ్విలా పడుకోకుండా నా గురించి వెయిట్ చేయడం ఏంటి అని విరాజ్ అనగానే, నువ్వు బాధలో ఉంటే నేను ప్రశాంతంగా పడుకుంటానని ఎలా అనుకున్నావు విరాజ్? నువ్వే అన్నావు ఫ్రెండ్ అంటే సంతోషంలోనే కాదు బాధని కూడా పంచుకునేవాడని, మరి నువ్వలా ఉంటే నేనెలా ప్రశాంతంగా ఉండగలను అని విక్రమ్ అంటుంటే వెంటనే విరాజ్ వెళ్ళి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నీలాంటి ఫ్రెండ్ దొరకడం చాలా అంటే చాలా లక్కీ విక్రమ్, నిజంగా మనసేమీ బాగోలేదు విక్రమ్ అని విరాజ్ బాధగా అంటుంటే విక్రమ్ విరాజ్ని తీసుకుని సోఫాలో కూర్చోబెట్టి అసలేమైంది, వసుని కొట్టావా అని అంటుంటే విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని ఇంకా తనకి వసుధారికి మధ్య జరిగింది చెప్పగానే విక్రమ్ షాక్గా, వాట్, నువ్వు వసుధారతో అలా మాట్లాడావా? ఇది ఎలా పాసిబుల్ విరాజ్? అసలు నువ్వు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. అయినా అంత కఠినంగా ఎలా మాట్లాడగలిగావు? అసలు నువ్వు మాట్లాడిన మాటలకి వసు తట్టుకోగలుగుతుందా? అసలు నువ్వు తన లైఫ్లో ఉండను అంటే, తనకి నీకు సంబంధం లేదు అంటే, ఇది కరెక్ట్ కాదు విరాజ్. కోపంలో ఏదైనా మాట్లాడొచ్చు, కానీ ఇలా మాట్లాడితే వసు మనసు విరిగిపోతే నువ్వేం చేస్తావు అని విక్రమ్ అడగగానే, తప్పలేదు విక్రమ్, తనకి బయట ప్రమాదం ఉందని నీకు చెప్పాను, కానీ ఆ అభి మావయ్య వాడు వసు గురించి మొత్తం వెతికిస్తున్నాడు. ఆల్రెడీ మన అపార్ట్మెంట్కి 2-3 టైమ్స్ వేరే వాళ్ళని పంపించాడు అని అనగానే, వాట్, ఆ చక్రధర్ వసుని వెతికిస్తున్నాడా, ఎందుకని అని షాక్ అడుగుతాడు విక్రమ్. అదే ఆ అభి అలా అవ్వడానికి కారణం వసు అని కావాలని వాడు వస్తారపై అటాక్ చేయించాలని చూస్తున్నాడు. ఆ విషయం ఆ అభిరామ్కి తెలియదు అని చెప్పగానే, మరి ఇప్పటి వరకు ఈ విషయం నువ్వు నా దగ్గర ఎందుకు దాచావు విరాజ్, చెప్పాలి కదా అని కొంచెం కోపంగా అంటాడు విక్రమ్. నువ్వే వైష్ణవి టెన్షన్లో ఉన్నావు, ఇంక నీకు ఏం చెప్పను విక్రమ్ అని విరాజ్ నెమ్మదిగా అంటుంటే, విరాజ్ ప్లీజ్, ఇంకెప్పుడు నీకు కానీ వసుకు కానీ సంబంధించినవి నాకు చెప్పకుండా ఉండకు. సరే అయితే ఆ చక్రధర్ గురించి నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు, ఏం చేయాలనేది రేపు ఆలోచిద్దాం. చూడు ఎలా తడిసిపోయావో, ఫస్ట్ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా, నీకోసం నేను స్ట్రాంగ్గా కాఫీ తీసుకుని వస్తాను. I think చాలా బాధపడ్డావు అనుకుంటా కదా అని విక్రమ్ చిన్నగా అంటుంటే, విరాజ్ ఒక క్షణం విక్రమ్ వైపు చూసి, నువ్వు కాఫీ చేస్తావా నా కోసం అని అనగానే, నా ఫ్రెండ్ కోసం నేను ఎంత రిస్క్ అయినా చేస్తాను, కాఫీ చేయలేనా అని విక్రమ్ చిన్నగా నవ్వగానే, నిజంగా విక్రమ్ లైఫ్లో నీలాంటి ఫ్రెండ్ ఉంటే చాలు, ఏ పరిస్థితినైనా ఈజీగా దాటగలం అని అనగానే, సరే నువ్వు వెళ్ళు, నేను నాకు స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకొస్తాను అని అనగానే, ఇంకా విరాజ్ తన రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో నుండి డ్రెస్ తీసి డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. విక్రమ్ కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి కలిపి స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకుని వస్తాడు. ఇంకా విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. అప్పటికే టైం 4 అవుతుంది. విరాజ్ నువ్వేమీ టెన్షన్ పడకు, ఆ చక్రధర్ గురించి నేను చూసుకుంటాను, నువ్వు ఆ అభిరామ్ గురించి చూసుకో. ఆ చక్రధర్ మళ్ళీ వస్తార జోలికి రాకుండా ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. ఇన్ని టెన్షన్స్ అనవసరంగా నీ మైండ్లో పెట్టుకుని ప్లీజ్ వసుని దూరం పెట్టకు. తను నీకు అస్సలు దూరంగా ఉంటే తట్టుకోలేదు. చిన్నపిల్ల విరాజ్, అనవసరంగా తనని చాలా బాధ పెట్టావు. అసలు నీతో మాట్లాడుతుందా అని విక్రమ్ అనగానే, ఖచ్చితంగా మాట్లాడదు, తప్పకుండా మళ్ళీ నాపై అలుగుతుంది. కానీ తప్పదు కదా, ఒక 2 రోజులు కొంచెం తనకి దూరంగా ఉండి తర్వాత ఏదో ఒకలాగా మళ్ళీ అమ్మాయి గారి కోపాన్ని పోగొట్టాలి. నాకు తెలిసి బాగా ఏడ్చే ఉంటుంది. ఏడ్చి ఏడ్చి అలాగే తన రూమ్లో పడుకుని ఉంటుంది.
అని విరాజ్ అంటుంటే, సరే అయితే 4 అవుతుంది, నువ్వు కూడా వెళ్ళి పడుకో విరాజ్. మార్నింగ్ అయిన తర్వాత నేను వైషు ఒకసారి వెళ్ళి వసుని కలుస్తాము. ఈ 2 డేస్ తనని మేమిద్దరం జాగ్రత్తగా చూసుకుంటాము, నువ్వేమీ టెన్షన్ పడకు అని అనగానే విరాజ్ విక్రమ్ చేతిని పట్టుకుని, thank you విక్రమ్, నేను తనకి దూరంగా ఉన్నా కూడా నా మనసు ఎప్పుడు కూడా తన దగ్గరే ఉంటుంది. ఒక్క నైట్ దూరానికి చాలా పెయిన్గా ఉంది విక్రమ్ అని అలాగే విరాజ్ సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. పాపం ఒక నైట్ దూరానికి ఇలా అయిపోతున్నాడు. మరి వసు ఏం ఆలోచిస్తుందో విరాజ్కి తెలిస్తే ఏమైపోతాడో నెక్స్ట్ పార్ట్లో వసు గురించి చూద్దాం. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.